దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మన దేవుడు పరిపూర్ణమైన దేవుడు. ఆయనే మన కొరకు ప్రాణం పెట్టి సర్వమానవాళి కంటే హెచ్చించిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టెను. మంచి కాపరి ఏ విధంగా గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టి కాపాడి రక్షించిండు. భక్తుడైన దావీదును చూసినట్లయితే గొర్రెల కొరకు ఎంతో ప్రాణం పెట్టినట్టు అడవిలో తను గొర్రెలు కాయిచుండగా ఎన్నో ఎలుగుబంటులు, ఎన్నో సింహాలు, ఎన్నో పులులు వచ్చి తనను వెంటాడినప్పుడు వాటిని చీల్చివేసి ఏ విధంగా గొర్రెలను కాపాడినాడు. మంచి దేవుడు, మంచి కాపరి ఏ విధంగా గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టిండో దావీదుని బట్టి మనకి తెలియచేయబడింది. దావీదు గొర్రెలను ఏ విధంగా కాపాడిండో మంచి కాపరి అయిన మన దేవుడు కూడా ఆ విధంగానే మనల్ని కాపాడుటకు, మనల్ని రక్షించుటకు తన ప్రాణాన్ని పెట్టిండు. మన పాపములకు బదులుగా ఆయన మరణించిండు. మన పాపములను విమోచించుటకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మన పాప విమోచనకు ఉపయోగించాడు. పరిశుద్ధుని రక్తము చిందించబడితేనే కానీ పాపికి రక్షణ లేదని దేవుని వాక్యము తెలిసిన ప్రభువు ఏ విధంగా తన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు చిందించాడో, మన మన కొరకు ఆఖరి రక్తబొట్టును కార్చి మన పాప విమోచన క్రయధనంగా దేవుని ప్రాణాన్ని బలిగా ఈ లోకానికి అర్పించినాడు. దేవుడు మరి ఏ విధంగా మనల్ని ప్రేమించాడు, ఒక గొర్రె కొరకు ఏ విధంగా మరి దావీదు మరి ప్రయాసపడాడో అదేవిధంగా దేవుడు కూడా ఈ యొక్క ఆత్మ నశించుట దేవుని చిత్తం కాదు కాబట్టి సర్వలోకం కొరకు, సర్వ మానవాళి కొరకు, సర్వ మానవాళిని రక్షించుటకే మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ప్రతి పాపిని విమోచించి విడుదల చేయుటకు వచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మనము కూడా గొర్రెల కొరకు ప్రాణం పెట్టాలి. మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టినట్టు మనం కూడా ఇతరుల కొరకు ప్రాణం పెట్టి ఇతరుల కొరకు ప్రార్థన చేసి నశించిపోతున్న వారి కొరకు భారం కలిగి పట్టుదల కలిగి ప్రార్థించినట్లయితే వారిలో ఉంటున్న ఆటంకాలు, వారికుంటున్న శోధన దేవుడు తొలగిస్తాడు. నాకు మనవి చేయము, నీ మనవి అంగీకరిస్తానని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. దేవునికి మనవి చేయి వారందరి ఎడల కృప చూపే దేవుడు, రక్షించే దేవుడు, విడిపించి విడుదలనిచ్చే దేవుడు. కాబట్టి మంచి కాపరి ఏ విధంగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేసి ఉన్నాడని ఏ విధంగా సెలవిచ్చిన్నాడో.